ఈ నాయలి ఆనందం నేను చూడలేకపోతున్నాను. ఈ నాయల్ని ఎలాగైనా సరే విడగొట్టాలి. ఈ నాయల్ని చేస్తాను, ఏదైనా ఒకటి చేస్తాను. గారు, మీరు లేని సమయం చూసి రావు గారు ఇక్కడ నుంచి చాలా డబ్బులు తీసుకెళ్తున్నారు. ఈ విషయం గురించి నేను మీకు చెప్తే మీరు నమ్మరని నాకు తెలుసు. ఈ విషయము బంటిగాడు కూడా బాగా తెలుసు. కావాలంటే మీరు వారిని నేను పిలిపిస్తున్నాను, మీరు అడిగి మాట్లాడండి.
ఏంట్రా, నిజమా?
అవును రాజుగారు.
ఛీ, నిన్ను ఎంత నమ్మినారా నేను? ఒరే, నమ్మక ద్రోహం చేసావరా. డబ్బులు ఎందుకు తీసావురా నువ్వు? నమ్మక ద్రోహి.
రే, మర్యాదగా మాట్లాడు, నిజానిజాలు తెలుసుకోకుండా మాట్లాడకు. రే సురాజ్ గాని పిలువురా.
రే సురాజ్,
డబ్బులు ఎవరు తీశారా?
నాకేం తెలియదు రావు గారు.
చెప్పురా.
నేనే తీశాను, నేనే తీశాను.
ఎందుకు తీసావురా?
మిమ్మల్ని విడగొట్టడానికే రా నేను ఈ కుట్ర చేశాను. మిమ్మల్ని విడగొట్టే వరకు నేను ఉండే ప్రసక్తి లేదు.
ఒరే నీచుడా, పడు మనిషారా నువ్వు?
ఇద్దరు ప్రాణ స్నేహితులను విడగొట్టాలంటే చెప్పుడు మాటలే కాదు, ఇది కూడా విడగొడుతుంది. నువ్వు డబ్బును నమ్మావు, నేను మనిషిని నమ్మా. డబ్బు పోతే సంపాదించచ్చు, కానీ మనిషి నమ్మకం పోతే సంపాదించలేము.
అరే, ఒక ఆవేశంతో మంచి స్నేహితుని కోల్పోయా. ఛీ!